Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి బిగ్ హ్యాండ్ హెవీ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడిని తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి మంచి సైజులో ఉంది, అరవై సైజు అని చెప్తున్నారు రైతు అయితే. మరి రేట్ ఏం చెప్తారనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తున్నావు నా రేటు?
రేటు ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు.
పది
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. మరి సైజ్ ఏముంటుంది?
సరిగ్గా అరవై
అరవై సైజు ఉంటుంది. ఎటు సైడ్ పోతుంది?
రెండు
రెండు సిక్కులో అవుతుంది. ఓన్లీ సేద్యందేనా, ఏమైనా ఇసుక బండి ఏం బండలు గిండలు ఏం తలియలే, లోకల్ బండలు కూడా.
చేద్దామే ఓన్లీ
ఎన్ని ఎన్ని పనులు ఉంది?
ఆరు వందలు
ఆరు పనులు ఉంది. రెండు దిక్కుల ఎక్కువ ఎటు సైడ్ పోతుంది?
రెండు కూడా అర్థం మేము రైట్.
రైట్ సైడ్. మీరు ఎక్కువ కట్టింది చెప్పు. రెండు దిక్కులు అంటే ప్రతిసారి రెండు దిక్కులు కట్టరుగా, అట్లా అంటారు. రైట్ సైడ్ బాగా పోతుంది. ఓకే, ఏం పేరు నీ పేరు?
చిన్న కృష్ణనాయుడు చిన్న కృష్ణనాయుడు వెల్లుర్తి
సిగ్గుపడతాడు అబ్బా. ఎవరంటివి? వెల్దుర్తి. వెల్దుర్తి లోకలేనా పక్కన?
లోకల్ పక్కన బోయినపల్లె
ఎవరు? బోయినపల్లె మండలం వెల్దుర్తి వస్తుంది, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
వాళ్ళు కర్నూలు.
ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ మనుషులు మా డాడీ బయటకు పోయినాడు.
బయటకు పోయినాడా? ఇంచుమించు ఏడికి వచ్చి అనేది నేరుగా వీళ్ళని డాడీకి ఫోన్ చేస్తే తెలిసిపోతుంది. ఒకసారి నెంబర్ చెప్పేసి, మీ డాడీది నెంబర్ చెప్పేసి.
Six three zero four one two nine three.
Six three zero four one two nine three. Okay okay. మరి మొత్తానికైతే రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి మాట్లాడుకున్న దాన్ని బట్టి రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అరవై సైజు ఉంటుందంట. మరి నాకు రైతు ఇక్కడ మనకు నడిపించి కూడా చూపిస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వస్తారులే.
లైవ్ అను లైవ్ లో పడుతున్నాడు రా, లైవ్ లైవ్ అంటే కానీ ఇప్పుడు వాడిని కూడా పడి అట్లా.
పెళ్ళి అయిందే లేదా మంచిగా?
ఎవడు ఆటో డ్రైవర్లకి
ఆటో డ్రైవర్కి పిల్లలు ఇయ్యరా? ఎందుకు? బస్సులు ఫ్రీ అయినాయి కదా,
నువ్వు ఎందుకు స్వామి నన్ను పెడతావు లైవ్?
బస్సులు ఫ్రీ అయినాయి అంత. మీ సైడ్ ఏం ఫ్రీ లేదు కదా బస్సులు.
ఏం లేదు, మాకు కూడా ఫ్రీ అవుతాయి.
రెండు రోజులు అయితే బస్సులు ఫ్రీ అయితే మరి మీకు. రాజకీయం అట్లే ఉంటుంది ఇంకా, నీవా నేనా అన్నట్టుంది వాళ్ళది.
ఏం చేస్తావు తప్ప
ఆరు వన్
తప్పదు, ఏం చేయలేం కదా.
డ్రైవర్ పిల్లనేరా అంటే అంత సిగ్గు సరే డ్రైవర్.